Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా మల్లె చెట్టు అయితే ఉంది. ఇది బొండు మల్లె చెట్టు అనమాట. ఎంత బాగా మల్లెపూలు అయితే పూసాయో కదా. So daily five to six or అంతే టెన్ లోపలే పూస్తాయి, అంతకన్నా ఎక్కువ ఏం పూయవు. కాకపోతే బాగా గుత్తులు గుత్తులుగా ఉంటాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటాయి, మంచి స్మెల్ ఉంటుంది. మల్లె చెట్టు ఒక్కటే కాకుండా చాలా రకాల పూల అవి మొక్కలైతే ఉన్నాయి. వాటితో పాటు కరివేపాకు చెట్టు కూడా ఉంది. కాకపోతే చాలా చిన్నగా ఉందన్నమాట, ఈ మధ్య పెట్టింది. అండ్ ఇంటి బయట ఈ విధంగా గన్నేరు చెట్టు ఉంటుంది. అండ్ నందివర్ధనం పూల చెట్లు ఉంటాయి కదా, సో ఉన్నాయి. చాలా పెద్దగా అయిపోయాయి. చాలా పూలు అయితే పూస్తూ ఉంటాయి. సీజన్తో సంబంధం లేకుండా అవి ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి కదా. అండ్ ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పనీర్ మేతి పరోటా లాగా చేద్దామని అనుకున్నాను. సో పన్నీర్ అయితే ఇంట్లో ఉంది, సో అందుకోసమని ఈ విధంగా చేద్దామని ట్రై చేశాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, బట్ బాగానే వచ్చింది, అంత బ్యాడ్ ఏం కాదు, తినొచ్చు అనమాట. సో దానికోసం ఫస్ట్ ఈ విధంగా మనం పన్నీర్ని అయితే మొత్తం తురుముకోవాలి. అండ్ పన్నీర్ అయితే మన హెల్త్కి చాలా మంచిది, ఫుల్ కాల్షియం వస్తుందన్నమాట. పన్నీర్ తప్పకుండా మిస్ చేయకుండా వీక్లీ వన్స్ అయినా మనం ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది. అండ్ వెజిటేరియన్ వాళ్ళు నార్మల్గా వీక్లీ వన్స్ అయినా సరే పన్నీర్ తినాలి. సో ఈ పన్నీర్ పరాటా కోసం అయితే ఫస్ట్ అయితే మనం గోధుమ పిండి తీసుకోవాలి. అండ్ దానిలో కావాల్సినంత మెంతి కూర అండ్ పన్నీర్ తురుము అయితే యాడ్ చేసుకోవాలి. సో అన్ని మసాలాలు అనమాట, అంటే సాల్ట్, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అండ్ గరం మసాలా వేసుకోవాలి, పసుపు, కారం, ధనియాల పౌడర్, కుదిరితే జీరా పౌడర్, ఇవన్నీ యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. సో పిండి అంతా బాగా కలిసేలాగా ఈ పన్నీర్ తురుము కానీ మెంతి కూర కానీ ఎక్కడా ఉండలు ఉండలుగా లేకుండా మనం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అండ్ ఈ చపాతీ పిండి కలిపిన తర్వాత పైన ఆయిల్ వేసి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే మనం నాననివ్వాలన్నమాట. ఆ తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీన్ని నెయ్యి వేసి కానీ లేదా నూనె వేసి కానీ మనం రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ ఉంటుంది ఈ పన్నీర్ మేతి పరాటా. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పరాటాకి మనం ఏదైనా కర్రీతో లేదా కర్డుతో తిన్నా సరిపోతుందన్నమాట. పెరుగుతో తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మేము మా ఇంట్లో లంచ్ కూడా ఫినిష్ చేసిన తర్వాత మా ఇంటికి దగ్గరలో ఉన్న డిఎస్ఎల్ మాల్కి అయితే వెళ్ళాము. ఇది ఉప్పల్ అండ్ రామంతపూర్ మధ్యలో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లల ప్లే జోన్ అనమాట. అదొకటే కాకుండా అది మొత్తం ఇంకా mall అనమాట, షాపింగ్ mall లాగా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ పిల్లల ప్లే ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఈ మాల్కి వెళ్ళడానికి మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. దాదాపు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అంతే, చాలా దగ్గరగా ఉంటుంది.
ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని రకాల గేమ్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ వీళ్ళు ఒక కార్డ్ ప్రొవైడ్ చేస్తారు, ఫైవ్ హండ్రెడ్ పర్ కార్డ్ అనమాట. సో వన్ ఇయర్ వరకు మనకు వారంటీ ఉంటుంది. ఈ విధంగా అయితే మనకు చాలా బెటర్ అనమాట గేమ్స్ ఆడుకోవడానికి.
Do it, do it, do it, Lucky, do it. ఇదేందా ducks వేయాలా దాంట్లో?
టార్గెట్ ఇచ్చిండ్రా?
అయ్యో, ఫోర్.
Highest five fifty.
ఇక్కడ గేమ్స్ అయితే పిల్లల ఒక్కరి కోసమే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. సో ఎవరైనా సరే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. And different different types of games ఉన్నాయి. గేమ్స్తో పాటు ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. మనం ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకొని హ్యాపీగా తినేసి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు వీకెండ్లో. గేమ్స్ జోన్ నుండి బయటికి రాగానే ఈ విధంగా ఫిషెస్తో స్పా చేస్తారు కదా లెగ్స్కి. సో అది ఫుట్ మసాజ్ అయితే ఉంది. ఇది కూడా పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. టైం వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ అనుకుంటాను, అంతే ఉంది. I think mall వచ్చేసి మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఏముంది. అండ్ ఇది థర్డ్ ఫ్లోర్ అనుకుంటాను, ఆ గేమ్స్ జోన్ కింద ఫ్లోర్ అనమాట. సో మొత్తం ఫుడ్ ఏ ఉంది ఇక్కడంతా. సో ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ, మెక్డొనాల్డ్స్ ఉంది, కేఎఫ్సి ఉంది, చాలా చాలా రాజస్థానీ థాలీ, గుజరాతీ రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ మేము వెళ్ళిన రోజు మ్యూజికల్ నైట్ కూడా పెట్టారు. సో ఎవరో సింగర్ వచ్చేసి పాటలు అయితే పాడుతూ ఉన్నారు. అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం shopping area, full of cloth stores ఉన్నాయి అక్కడ. అన్ని బ్రాండెడ్ బ్రాండెడ్ ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి, క్లాత్లో బ్రాండెడ్ ఐటమ్స్ అనమాట. సో అది కూడా బాగున్నాయి. అండ్ చాలా ఆఫర్స్ అయితే చాలానే పెట్టారు, పిల్లలకు సంబంధించిన వాటివి కానీ పెద్దలకు కానీ, అండ్ సిల్క్ శారీస్ కానీ. సో ఇలాంటివన్నీ అక్కడ ఉన్నాయి.
అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి చాలా రకాల గేమ్స్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి. సో మేము లాస్ట్ వెళ్ళే ముందు చూసాము. సో మాకు టైం ఎక్కువగా లేకపోవడం వల్ల పిల్లలు అయితే ఈ స్లైడర్ ఒకటే ఆడుకున్నారన్నమాట. ఇది హండ్రెడ్ రూపీస్ అనమాట per head. Half an hour time అయితే ఇస్తారు వాళ్ళు. ఈ విధంగా హైదరాబాద్ వచ్చాక మాకు షాపింగ్స్కి ఈ పిల్లలను ప్లే ఏరియాకి తీసుకుపోవడానికి టైం అంతా సరిపోయింది. సో కానీ ఈ dsl mall అయితే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.